ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది ఏంది అంటే టాటా జెన్యున్ పార్ట్స్కి సంబంధించిన క్లచ్ కేబుల్ ఇది. సో ఇది ఏ వెహికల్ యొక్క క్లచ్ కేబుల్ అంటే మ్యాజిక్ ఎక్స్ప్రెస్ వెహికల్ యొక్క క్లచ్ కేబుల్ ఇది. సో నిన్న సండే కదా, నిన్న ఎర్లీ మార్నింగే నాకు ఒక కాల్ వచ్చింది. సో వాళ్ళ వెహికల్ యొక్క క్లచ్ అనేది పనిచేయడం లేదు, ఏ గేర్ పడటం లేదు, మీరు కొద్దిగా తొందరగా వెహికల్ దగ్గరికి రండి అంటే నేను క్లచ్ కేబుల్ తీసుకొని వెంటనే వెహికల్ దగ్గరికి అయితే స్టార్ట్ అయినా వెహికల్ దగ్గరికి అయితే చేరుకున్నా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత సో క్లచ్ కేబుల్ ఏ రకంగా ప్రాబ్లం ఇచ్చిందో ఒకసారి మీరు చూసుకోవచ్చు. సో అక్కడనైతే తెగిపోవడం అయితే జరిగింది క్లచ్ అనేది. సో ఈ కేబుల్ అనేది తీసి పక్కకైతే పడేసుకున్నా. సో కొత్త క్లచ్ కేబుల్ నేను ఏ కంపెనీ తీసుకున్నా మీరైతే చూసిర్రు. సో అది కవర్లో నుంచి క్లచ్ కేబుల్ అయితే బయటికి తీసుకున్నా. ఇంకా అదృష్టం ఏంటంటే చాలా తక్కువ స్పీడ్లో ఉన్నప్పుడు ప్రాబ్లం అనేది ఐడెంటిఫై చేసుకున్నాడు కస్టమర్, అందుకే వెహికల్ని పక్కకు ఆపేసుకున్నాడు మెల్లగా. సో కొద్దిగా ఓవర్ స్పీడ్లో ఉండుంటే పరిస్థితి ఏమై ఉండేది. సో వర్క్ అనేది కంప్లీట్ చేసుకున్న వెహికల్కి కొత్త క్లచ్ కేబుల్ అయితే ఫిట్ చేసి క్లచ్ ఎలా ఉందో చెకప్ చేసుకుని డెలివరీ అయితే ఇచ్చేసిన. సో ఉంటా మంచిది, బాయ్, జై హింద్.